నమస్కారం. ఎందుకు కొంతమంది ఎన్ని లక్షలు కోట్లు సంపాదించినా కూడా చివరికి చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు? Jyotish శాస్త్రంలో రెండవ భావం మన సంపద నిల్వలని సూచిస్తుంది, అంటే మన సేవింగ్స్ అన్నమాట. పదకొండవ భావం మన ఆదాయాన్ని సూచిస్తుంది. ఈ రెండు భావాలని గనక నైసర్గిక పాపగ్రహాలు అంటే Rahu, Ketu లేదా Shani, ఈ పాపగ్రహాలు ప్రభావితం చేస్తుంటే వీరికి ఎంత వచ్చినా ఆ డబ్బు చేతిలో నిలవదు, అలా జారిపోతూనే ఉంటుంది. అదే బలహీనమైన గురుడితో సంబంధం ఉంటే వీరి ఆర్థిక నిర్ణయాలు తరచుగా తప్పుదారిన పడతాయి. Rahu Shukra ఉల సంబంధం ఉంటే వీరు విలాసవంతమైన మితిమీరిన ఖర్చులు చేస్తారు. ఇలాంటి యోగాలు మీ జాతకంలో ఉంటే మంచి పరిహారం చెప్తాను. వీరు వెంటనే దానం చేయడం ప్రారంభించాలి. ఎందుకంటే ఆ ఇచ్చే శక్తి అంటే దాన శక్తితోనే ఈ నష్టపోయే శక్తి, డబ్బు ఖర్చు పెట్టే శక్తిని సమతుల్యం చేస్తుంది. ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య విశ్లేషణలు తెలుసుకోవాలంటే AstroVedaCreations ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.